హింస పొందుదురు.
ఏం పొందుతారండి?
హింస పొందుదురు.
ఏం పొందుతారు?
హింస పొందుదురు.
అర్థమైందా వాక్యము? మళ్ళీ ఒకసారి చదవండి.
క్రీస్తు యేసునందు సద్భక్తితో బ్రతుకనుద్దేశించిన వారందరూ
క్రీస్తు యేసునందు సద్భక్తితో బ్రతుకనుద్దేశించు వారందరూ హింస పొందుదురు.
హింస పొందుదురు.
దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్, హల్లెలూయా. అర్థమవుతుందండి వాక్యము? ఒక్క విషయం ఇక్కడ గమనించాలి ప్రియులారా, దేవుడు మనకి ఎప్పుడు కూడా ప్రాబ్లం ఫ్రీ లైఫ్, సమస్య లేని జీవితం ఎప్పుడు వాగ్దానం చేయలేదు ప్రియులారా. మీరు ఆది కాండము నుండి ప్రకటన గ్రంథం వరకు మీరు చూసినట్లయితే ఎక్కడ కూడా దేవుడు ఈ యొక్క సమస్య లేని జీవితము నీ జీవితంలో ఉంటుంది అని ఎప్పుడు కూడా వాగ్దానం చేయలేదు. ఆ ఒక్కటి వాగ్దానం చేశాడు. ఏం చేశాడు? ఆ సమస్యల్లో వెళ్ళినప్పుడు దాంట్లో నుంచి నేను బయటికి తీసుకొచ్చే సామర్థ్యము, శక్తి నా దగ్గర ఉంది, దాంట్లో నుంచి బయటికి తీసుకొస్తాను. ఎప్పుడు కూడా మనము అపోహలో ఉండకూడదు ప్రియులారా. మనము చాలామంది క్రైస్తవులు ఏం చేస్తామంటే అపోహలో జీవిస్తూ ఉంటాం ప్రియులారా. అది వాస్తవం కాదు. వాస్తవం వేరే, అపోహ వేరే. సో దాని యొక్క వ్యత్యాసాన్ని మనం ఎరగాలి ప్రియులారా. సో మొట్టమొదటి వాక్యం మనం చూస్తాము, మళ్ళీ ఒకసారి చదవండి అమ్మా.
క్రీస్తు యేసునందు సద్భక్తితో బ్రతుకనుద్దేశించిన వారందరూ హింస పొందుదురు.
క్రీస్తు యేసునందు హింస పొందుదురు. ఆమేన్, హల్లెలూయా. రెండవ విషయం మనం చూద్దాం. ఫిలిప్పీలకు రాయబడిన పత్రిక మొదటి అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనం. ఫిలిప్పీలకు రాయబడిన పత్రిక మొదటి అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనం.
ఏలయనగా మీరు నాయందు చూచినట్టియు నా యందున్నవి మీరిప్పుడు వినుచున్నట్టియు పోరాటము మీకును కలిగి ఉన్నందున క్రీస్తునందు విశ్వాసముంచుట మాత్రమే గాక ఆయన పక్షమున శ్రమపడుటయు ఆయన పక్షమున మీకు అనుగ్రహింపబడెను.
ఏలయనగా ఆ ఉమ్ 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 ఆ ఆ ఆయన పక్షమున ఏమి కలుగునండి? శ్రమ పడుటయు. గుర్తుందండి, క్రీస్తు జీవితము is equal to శ్రమ జీవితము. శ్రమ లేని జీవితము ఎప్పుడు కూడా దేవుడు మనకి వాగ్దానము చేయలేదు ప్రియులారా. శ్రమతో కూడిన జీవితము మనం జీవిస్తున్నాము, దానికి కూడా ప్రతిఫలాలు ఉన్నాయి. దానికి తర్వాత వెళ్దాం. వాక్యం అర్థం అవ్వాలని మీకు చెప్తున్నా. మూడో విషయానికి వచ్చేసరికి రెండవ తెస్సలోనికి రాయబడిన పత్రిక, రెండవ తెస్సలోనికి రాయబడిన పత్రిక మొదటి అధ్యాయము నాలుగు ఐదు వచనాలు చదువుకుందాం.
అందువలన మీ హింసలన్నిటిలోనూ మీరు సహించుచున్న శ్రమలలోనూ మీ ఓర్పును విశ్వాసమును చూచి మేము దేవుని సంఘములలో మీ యందు అతిశయపడుచున్నాము.
దేని వల్ల అతిశయపడుతున్నారండి? ఆ హింసలు, శ్రమలు, అవమానములు. These are the assets of a Christian life. These are not liabilities. అది మనం అర్థం చేసుకోవాలి. ఇంకొక విషయము, రెండవ తిమోతి రెండు మూడు, రెండవ తిమోతి రెండు మూడు.
క్రీస్తు యేసు యొక్క మంచి సైనికుని వలె నాతో కూడా శ్రమను అనుభవించుము.
ఉమ్. ఆ. ఉమ్. ఆ ఏమనుభవించాలంటండి? శ్రమలు అనుభవించుట. It's a blessing for us to suffer for Christ. క్రీస్తు కొరకు శ్రమ పడుట, అవమానపడుట, నిందల పాలవుట మనకి ఆశీర్వాదము, అది మనకి శాపము కాదు. అనేక మంది అలా అనుకుంటారు. ఎందుకు? వారు అపోహలో జీవిస్తున్నారు, వారు వాస్తవములో జీవించుట లేదు. They are living in the ఏం చెప్పాలి, not in the reality, they are living in the assumptions. అర్థం అవ్వాలి మనకి వాక్యము. అయితే దానికి ఉన్న వ్యత్యాసం ఏంటి? ఎందుకు మనము క్రీస్తు యొక్క శ్రమలలో పాలి భాగస్థం అవ్వ- అవ్వడం వలన మనకి ఏంటి లాభము అన్న విషయాలు కొన్ని మనము చూసుకుందాం ప్రియులారా. ఫిలిప్పీలకు రాయబడిన పత్రిక మూడో అధ్యాయము పదో వచనం చదువుకుందాం.
ఏ విధము చేతనైనను మృతుల్లో నుండి నాకు పునరుద్ధానము కలగవలనని ఆయన మరణ విషయములో సమాన అనుభవము గలవాడనై ఆయనను ఆయన పునరుత్థాన బలమును ఎరుగు నిమిత్తమును ఆయన శ్రమలలో పాలివాడగుట ఎట్టిదో
ఉమ్. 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 ఆ. ఆ, చూడండి, ఆయన శ్రమలలో పాలిభాగులగుట.
ఎట్టిదో ఎరుగు నిమిత్తమును సమస్తమును నష్టపరుచుకొని వాటిని పెంటతో సమానముగా ఎంచుకొనుచున్నాను.
ఆ. ఉమ్. ఆమేన్, హల్లెలూయా. అర్థమవుతుంది ప్రియులారా? శ్రమలో పాలి భాగస్థులవుట. దానికి వ్యతిరేకంగా ఒక వాక్య వచనం మీకు చూపిస్తాను. అంటే కొంతమందికి ఆశీర్వాదం కావాలి, కానీ ఆశీర్వాదములో ఉన్న శ్రమ వారికి అవసరము లేదు. దీనికి ఒక ఉదాహరణ మనం చూద్దాం. మార్కు సువార్త పదో అధ్యాయము ముప్పై ఐదు నుంచి కొద్దిగా చదువుకుందాం. మార్కు సువార్త పదో అధ్యాయము ముప్పై ఐదు నుంచి కొద్దిగా చదువుదాం.
జెబెదయి కుమారులైన యాకోబును యోహానును ఆయన యొద్దకు వచ్చి, బోధకుడా, మేము అడుగున అడుగునదెల్లా నీవు మాకు చేయగోరుచున్నావని చెప్పగా,
ఉమ్, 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 ఉమ్. ఆ, ఆ, అడిగిందల్లా ఇచ్చేయాలంట. ఏదైతే అడిగారో అన్నీ ఇచ్చేయాలంట. కానీ దాంట్లో ఉన్న శ్రమ వారికి అర్థం అవ్వటం లేదు. దాని కింద చదవండి అమ్మ, చెప్తాను.
ఆయన నేను నీ- మీకేమి చేయగోరుచున్నారని వారిని అడిగెను.
ఆ, ఉమ్, ఉమ్, ఉమ్,
వారు మీ మహిమయందు నీ కుడి వైపున ఒకడును నీ ఎడమ వైపున ఒకడును కూర్చుండునట్లు మాకు దయచేయమని చెప్పిరి.
ఆ, ఉమ్, ఉమ్, ఆ, చెప్పిరి. దానికి యేసు ప్రభు ఏమన్నారు చదవండి.
యేసు, మీరేమి అడుగుచున్నారో మీకు తెలియదు.
ఆ, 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 మీరు ఏమి అడుగుచున్నారో మీకు తెలీదు. What you're asking you do not know. నీకు తెలీదు నువ్వేమి అడుగుచున్నావు. What are you asking? ఏం అడుగుచున్నావు? దేవుడు యేసు ప్రభు వారు అంటున్నారు. ఇంకో మాట చదవండి.
నేను త్రాగుచున్న గిన్నెలోనిది త్రాగుటైనను నే
ఆ నేను త్రాగుచున్న గిన్నెలోనుది ఆ
త్రాగుటైనను నేను పొందుచున్న బాప్తిస్మం పొందుటైనను మీ చేత అగునా అని వారిని అడుగగా,
ఆ అగునా. అర్థమవుతుందా? ఈ విషయానికి వచ్చేసరికి యేసుక్రీస్తు ప్రభువు వారు కొద్దిగా వెనకాడారు. ఎప్పుడైతే గెత్సేమనే తోటలో ఆయన శ్రమ గుండా వెళ్ళినప్పుడు, ఎందుకంటే ఆయన మానవ శరీరము ధరించి ఉన్నాడు కాబట్టి ఆయనలో ఉన్న వేదన కూడా కలిగింది. అందుకు ఒక్క నిమిషము కొరకు ఆయన ఏమన్నాడు? ప్రభువా, నీ చిత్తమైతే ఈ గిన్నెని నా దగ్గర నుండి ఏం చేయు, తొలగించుము. వెంటనే ఆయన మళ్ళీ came back to his senses. అప్పుడేమన్నాడు ఆయన? దేవా, నా చిత్తము కాదు నీ చిత్తము సిద్ధించును కాక. అంటే శ్రమ పడడానికి ఎవరిష్ట పడరు ప్రియులారా. తెలుసు శ్రమ ఎంత కష్టమో, కానీ ఇక్కడ పరిశుద్ధుడైన పౌలు ఏమంటున్నాడు? శ్రమలో పాలి భాగస్థులు అవ్వుట అది మనకు ఆశీర్వాదము కానీ శాపము ఎప్పటికీ కాదు ప్రియులారా. అది మనం అర్థం చేసుకోవాలి. రెండో విషయం మనం చూద్దాం. మొదటి పేతురు నాలుగో అధ్యాయము పన్నెండు నుంచి పద్నాలుగు వచనాలు. మొదటి పేతురు నాలుగో అధ్యాయము పన్నెండు నుంచి పద్నాలుగు వచనాలు చదువుకుందాం.
ప్రియులారా, మిమ్మును శోధించుటకు మీకు కలుగుచున్న అగ్ని వంటి శ్రమలను గూర్చి
ఆ ఆ ఎటువంటి శ్రమలు అంటండి?
అగ్ని వంటి శ్రమలు
అగ్ని వంటి శ్రమలు. చదవండి.
అగ్ని వంటి శ్రమలను గూర్చి మీకేదో యొక్క వింత సంభవించునట్లు ఆశ్చర్యపడకుడి.
ఆ అగ్ని వంటి శ్రమలు వచ్చినప్పుడు ఏదో జరిగిపోతుంది అని మీరు ఆశ్చర్య పడకండి. చదవండి అమ్మా.
క్రీస్తు మహిమ బయలుపరచబడు నిమిత్త బయలుపరచబడినప్పుడు మీరు మహానందముతో సంతోషించు నిమిత్తము క్రీస్తు శ్రమలలో మీరు పాలివారై ఉన్నందుగా
క్రీస్ క్రీస్తు శ్రమలో మీరు ఏమై ఉన్నందున?
పాలివారై సంతోషించుడి.
పాలివారమై ఉన్నందున. చదవండి. ఆ క్రీస్తు శ్రమలో
క్రీస్తు నామము నిమిత్తము క్రీస్తు నామము నిమిత్తము మీరు నిందల పాలైన ఎడల మహిమ స్వరూపి అయిన ఆత్మ అనగా దేవుని ఆత్మ మీ మీద నిలుచుచున్నాడు గనుక మీరు ధన్యులు.
ఆమేన్, హల్లెలూయా. అర్థమవుతుంది ప్రియులారా? తో క్రీస్తు కొరకు శ్రమ పడుట అది మనకు ఆశీర్వాదము. క్రీస్తు యొక్క శ్రమలలో మనం పాలిభాగస్తులాడ మనకి దీవెనకరము అని దేవుని యొక్క వాక్యము స్పష్టంగా మనకి తెలియపరచబడుతుంది అనమాట. మరి యొక్క విషయం మనము చూద్దాము. మొదటి పేతురు ఐదు పది.
తన నిత్య మహిమకు క్రీస్తునందు మిమ్మును పిలిచిన సర్వకృపానిధియగు దేవుడు కొంచెము కాలము మీరు శ్రమపడిన పిమ్మట కొంచెము కాలము
శ్రమలు ఎంతకాలం అండి? దీర్ఘకాలము అని రాసిందండి అక్కడ.
కొంచెము కాలం
ఆ కొంచెము కాలము శ్రమ పడిన తర్వాత, అంటే శ్రమ శ్రమ వెనుకాల దాగి ఉన్న మేలేమిటో, దాగి ఉన్న ఆశీర్వాదం ఏమిటో ఇక్కడ తెలియపరచును ప్రియులారా.
తానే మిమ్మును
వాక్యాన్ని గమనిద్దాం ప్రియులారా, చదవండి.
తానే మిమ్మును పూర్ణులుగా చేసి.
ఆ చూడండి చూడండి, శ్రమ పొందుట వలన మనకి కలిగే ఆశీర్వాదం ఏమిటి? దేవుని కొరకు శ్రమ పడుట వలన, దేవుని కొరకు అవమానం పొందుట వలన, దేవుని కొరకు నిందలు పాలవుట వలన మనకు ఆశీర్వాదం ఏమిటి? మొట్టమొదటిగా చదవండి, ఏంటి?
పూర్ణులుగా చేసి
పూర్ణులుగా చేస్తుంది. ప్రియులారా గమనించాలి, దేవుని కొరకు మనం శ్రమ పడినట్లయితే, దేవుని కొరకు మనము నిందలు భరించినట్లయితే, అవమానాలు భరించినట్లయితే, శోధన భరించినట్లయితే మనం ఏమవుతామంట? పూర్ణులుగా అవుతాము. ఆ చదవండి.
సిద్ధపరచి బలపరచును.
సిద్ధపరచు ఆ సిద్ధపరుస్తాడు దేవుడు, బలపరుస్తాడు దేవుడు. ప్రియులారా గమనించారా? సో దేవుని కొరకు శ్రమ పడుటలో ఆనందం ఉంది ప్రియులారా. దేవుని కొరకు నిందల పాలవటలో ఆనందం ఉంది, ఆశీర్వాదం ఉంది. ఈ యొక్క విషయాన్ని మనము గమనించాలి ప్రియులారా. అయితే దేవుడు మన యొక్క జీవితములో శ్రమలు ఎందుకు అనుమతిస్తాడు? దేవుడు అనుమతిస్తేనే కానీ మనకు జీవితంలో శ్రమలు రావు అన్న విషయాన్ని మనం గమనించాలి ప్రియులారా. ఎందుకు? What is the purpose? ప్రతి ఒక్క విషయానికి ఏముంది? పర్పస్ ఉంది, ఉద్దేశం ఉంది. చెడు జరిగిన ఉద్దేశం ఉంది, మంచి జరిగిన దాని వెనల ఉద్దేశం ఉంది. ఆ ఉద్దేశం ఏమిటి? Why does God allow suffering in our life? మన యొక్క జీవితంలో దేవుడు ఎందుకు శ్రమలు కలగజేస్తాడు అన్న విషయాలు, కొన్ని విషయాలు మనము దేవుని యొక్క వాక్యములో మనం నేర్చుకుందామండి. మొట్టమొదటిగా మనం గమనించినట్లయితే రోమీయులకు రాయబడిన పత్రిక ఐదో అధ్యాయము మూడు నాలుగు వచనాలు ఒకసారి చదువుదాం.
అంతేకాదు, శ్రమ ఓర్పును, ఓర్పు పరీక్షను, పరీక్ష నిరీక్షణను కలుగజేయునని ఎరిగి శ్రమలయందును అతిశయపడుదుము. ఎందుకనగా ఈ నిరీక్షణ మనలను సిగ్గుపరచదు. మనకు అనుగ్రహింపబడిన పరిశుద్ధాత్మ ద్వారా దేవుని ప్రేమను హృదయములలో కుమ్మరింపబడుచున్నది కుమ్- బడి ఉన్నది.
ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. శ్రమ వలన ఏమి కలుగుతుందండి? చదవండి ఒకసారి, మళ్ళీ ఒకసారి చదవండి.
అంతేకాదు, శ్రమ ఓర్పును, ఓర్పును ఓర్పును
ఆ శ్రమ దేన్ని దేన్ని ప్రొడ్యూస్ చేస్తుంది? ఓర్పును ప్రొడ్యూస్ చేస్తుంది. శ్రమ ఓర్పును అంటే ఏంటి? It refines our character. మన యొక్క క్యారెక్టర్ ఏమంటారు సార్? ప్రవర్తన. సో మన యొక్క ప్రవర్తనను, మన యొక్క క్యారెక్టర్ను ఏం ఏం చేస్తుంది? అది రిఫైన్ చేస్తుంది, మాడిఫై చేస్తుంది. మన యొక్క ప్రవర్తన ఏ విధంగా ఉంటుంది. Our character is very very important in the sight of God. మన ప్రవర్తన ఏ విధంగా ఉందో అది మనం గమనించుకోవాలి ప్రియులారా. సో మొట్టమొదటిగా మనము ఎందుకు మన జీవితంలో దేవుడు శ్రమను తీసుకొస్తున్నాడంటే టు రిఫైన్ our character, మన యొక్క ప్రవర్తనను సరిదిద్దడానికి, ఆయనకు అనుగుణంగా జీవించేలాగా చేయడానికి దేవుడు మనకు జీవితంలో శ్రమలు తీసుకొస్తాడు ప్రియులారా. అది మొట్టమొదటి విషయము. రెండో విషయానికి వచ్చేసరికి ఓర్పు పరీక్షను
ఓర్పు పరీక్షను పరీక్ష నిరీక్షణను కలుగచేయునని ఎరిగి శ్రమలయందును అతిశయపడుదుము.
శ్రమయందు ఏం చేయాలంటే మనము అతిశయపడాలి. ఇది దే ఇది లోకానికి విరుద్ధమైన విషయము. శ్రమయందు ఎవరు కూడా అతిశయ పడరు, కానీ మనము పడాలి అని దేవుని యొక్క వాక్యం మనకి స్పష్టంగా తెలియపరచబడుతున్నారు. అందుకే లోకానికి మనకి ఉన్న వ్యత్యాసము. అయితే లోకంలో మన కొరకు ఏముంది? ఒక వాక్యం చదువుదాం. యోహాను సువార్త పదహారవ అధ్యాయము ముప్పై మూడో వచనం చదువుకుందాం. యోహాను సువార్త పదహారవ అధ్యాయము ముప్పై మూడో వచనం.
నాయందు మీకు సమాధానము కలుగునట్లు ఈ మాటలు మీతో చెప్పుచున్నాను. లోకములో మీకు శ్రమ కలుగును,
లోకములో మీకు ఆనందము కలుగును,
శ్రమ కలుగును,
బిల్డింగ్స్ కలుగును, ధనము కలుగును అని రాయబడి ఉందండి. ఏం రాయబడి ఉంది?
శ్రమ కలుగును.
ఆ లోకములోకి ఏమి కలుగుతుందంట?
శ్రమ
శ్రమ కలుగును. కానీ దానికి ఉన్న ప్రామిస్ ఇందాక చెప్పాను, దేవుడు మనకి ఎప్పుడు కూడా ప్రాబ్లం ఫ్రీ లైఫ్, సమస్య లేని జీవితము ఎప్పుడు కూడా వాగ్దానము చేయలేదు. ఏం వాగ్దానం చేశాడు? ఆ శ్రమల్లో నుంచి నేను మిమ్మల్ని బయటికి తీసుకొని వస్తాను అని చెప్పాడు అనమాట. ఈ విషయం మనం గమనించాలి. అందుకే దాని కింద ఒక మాట చదవండమ్మా.
అయినను ధైర్యము తెచ్చుకొనుడి,
అయినను ధైర్యము తెచ్చుకున్నాడు. ఎందుకు? What is the reason?
నేను లోకమును జయించి ఉన్నాను నేను.
చదవండి. ఆ హల్లెలూయా, హల్లెలూయా. ఎవరు లోకాన్ని జయించారు? యేసుక్రీస్తు ప్రభు వారు లోకాన్ని జయించారు. ఎందుకంటే లోకంలో మనకి శ్రమలు ఉన్నాయని తెలుసు. అర్థమవుతుంది ప్రియులారా? వాక్యం మనం అర్థం చేసుకోవాలి ప్రియులారా. ఈ ఈ యొక్క విషయం కాకపోతే దానియేలును సింహపు బోనులో వేయకుండానే దేవుడు అతన్ని తప్పించగల సమర్థుడు. ఆ విషయానికి వస్తే షద్రక్, మేషక్, అబేద్నెగోలను అగ్నిగుండములో వేయక మునుపే వారిని రక్షించడానికి గల సమర్థుడు. కానీ ఎందుకు అనుమతించాడు? టు రిఫైన్ their character. ఆయన యొక్క ప్రవర్తనను, వారి ప్రవర్తనను సద్గుణంగా మార్చడానికి. అర్థమవుతుంది ప్రియులారా? రెండో విషయానికి వచ్చేసరికి శ్రమల వలన మనకి కలిగే అనుభూతి ఏంటి? Why does God allow suffering in our life? మన యొక్క జీవితంలో దేవుడు శ్రమలను ఎందుకు అనుమతిస్తాడు? మొట్టమొదటిగా ఏం చూసాము? టు రిఫైన్ our character, మన యొక్క ప్రవర్తనను సరిదిద్దడానికి. రెండో విషయానికి వచ్చేసరికి రెండవ కొరింథీయులకు రాయబడిన పత్రిక పన్నెండవ అధ్యాయము ఏడవ వచనం నుంచి చదువుకుందాం. రెండవ కొరింథీయులకు రాయబడిన పత్రిక పన్నెండవ అధ్యాయము ఏడవ వచనం నుంచి చదువుకుందాం.
నాకు కలిగిన పరీక్ష పరి ప్రత్యక్షతలు బహు విశేషముగా ఉన్నందున నేను అత్యధికముగా హెచ్చిపోకుండా నిమిత్తము
నేను అత్యధికముగా హెచ్చింప పోను నిమిత్తము ఆ
నాకు శరీరములో ఒక ముళ్ళు నేను అత్య హెచ్చిపోకున్నట్లు శరీరంలో ఒక ముళ్ళు నేను అత్య నిమిత్తము నన్ను నలుగుగొట్టుటకు సాతాను యొక్క దూతగా ఉంచబడెను.
చదవండి అమ్మా.
అది నా యొద్ద నుండి తొలగిపోవాలని దాని విషయమే ముమ్మారు ప్రభువును వేడుకొంటిని. అందుకు నా కృప నీకు చాలును, బలహీనత యందు నా శక్తి పరిపూర్ణమగుచున్నదని ఆయన నాతో చెప్పెను.
ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. బలహీనత యందు ఏమవుతుందండి? దేవుని యొక్క శక్తి పరిపూర్ణమగుచున్నది ప్రియులారా. అయితే శ్రమలు ఏం చేస్తాయి? It takes us closer to God. దేవునికి మనల్ని సమీపముగా తోడుకుని వెళ్తాయి. ఎప్పుడైతే మనకి శ్రమలు వస్తాయో, ఎప్పుడైతే మనకి ఇబ్బందులు వస్తాయో, ఎప్పుడైతే మనకి ఇక్కట్లు వస్తాయో, ఎప్పుడైతే మనము కొరతల గుండా వెళుతుంటామో అప్పుడు మనకి దేవుడు గుర్తొస్తాడు, మనకి దేవునికి సన్నిహితంగా జీవిస్తున్నాం. కానీ అంతా బాగున్నప్పుడు మనము దేవుణ్ణి కొన్నిసార్లు మర్చిపోతాం ప్రియులారా. ఆ యొక్క విషయము కూడా వస్తుంది. దీనికి ఉదాహరణ నేను ఒక విషయం చెప్తాను. సామెతల గ్రంథము ముప్పై అధ్యాయము, సామెతల గ్రంథము ముప్పై అధ్యాయము ఎనిమిదో వచనం అనుకుంటా, దయచేసి చదువుతారా? సామెతల గ్రంథము, రైట్.
వ్యర్థమైన వాటిని అబద్ధములను నాకు దూరముగా నుంచుము, పేదరికమైనను ఐశ్వర్యమైనను నాకు దయచేయకుము, తగినంత ఆహారము నాకు అనుగ్రహింపుము.
రైట్, చదవండి.
ఎక్కువైన యెడల నేను కడుపు నిండిన వాడనై నిన్ను విసర్జించి
ఎక్కువైనందున నేను కడుపు నిండిన వాడనై నిన్నేం చేస్తానంట?
విసర్జించి
విసర్జిస్తాను. When prosperity comes into lives, we tend to forget God. దేవుణ్ణి మర్చిపోయే పరిస్థితి కూడా మనం వచ్చేస్తాం. మనం కడుపు నిండిపోతే దేవుడు ఎవరు? Who is God? మనకు అప్పుడు దేవుడు గుర్తు రాడు ప్రియులారా. అర్థమవుతుందా? ఎప్పుడు దేవుడు గుర్తుకొస్తాడు? When we fall into troubles and trials. ఎప్పుడైతే మన జీవితంలో సమస్యల గుండా, దుఃఖాల గుండా, వేదనల గుండా, అప్పుడు దేవుడు మనకి గుర్తొస్తాడు. ఆ సమయంలో మనం దేవునికి సన్నిహితంగా జీవిస్తుంటాం ప్రియులారా. దాని కింద చదవండి.
యెహోవా ఎవడని అందునేమో,
ఆ యెహోవా ఎవడు? Who is God?
లేక
ఇచ్చిందంతా ఆయనే, చేసిందంతా ఆయనే. అంతా నిండిపోయిన తర్వాత దేవుడు ఎవరు అని మనం అంటామంట అని ప్రజలు కూడా ఉన్నారు అని ఇదొక నిదర్శన, ఇదొక ఉదాహరణ. దాని కింద చదవండి అమ్మా.
లేక బీదనై దొంగిలి నా దేవుని నామం దూషింతునేమో.
చూడండి ప్రియులారా, సో మనకి ఎక్కువ ఉన్న సమస్యే, తక్కువ ఉన్న సమస్య. అందుకేమన్నాడు? నా యొక్క భాగము. మళ్ళీ మళ్ళీ ఒకసారి చదవండి అమ్మ, అది ఎనిమిదో వచనం చదవండి.
వ్యర్థమైన వాటిని అబద్ధములను నాకు దూరముగా నుంచుము.
కిందకి.
పేదరికమైనను ఐశ్వర్యమైనను నాకు దయచేయకుము. తగినంత ఆహారము
తగినంత ఆహారము నాకు అనుగ్రహించుము.
నాకు అనుగ్రహింపుము.
What is my portion? నాకు తగినంత దయచేయం ప్రియులారా. సో రెండో విషయం మనం ఏం నేర్చుకున్నాము? Suffering brings us closer to God. శ్రమలు, నిందలు, అవమానములు, సమస్యలు మనకి దేవునికి సన్నిహితంగా జీవించేలాగా చేస్తాయి ప్రియులారా. లేదంటే ఒకవేళ మనము సమస్య లేని జీవితం జీవించేటట్లయితే మనము దేవుని దేవుని దేవుడు దేవుణ్ణి మనము గుర్తు తెచ్చుకోలేం, దేవుని దగ్గరికి మనం వెళ్ళలేం. మూడో విషయం చూసుకుందాం, శ్రమను వల్ల మనకి కలిగే ఆశీర్వాదం ఏమిటి? రెండవ కొరింథీయులకు రాయబడిన పత్రిక మొదటి అధ్యాయము మూడు నాలుగు వచనాలు చదువుకుందాం. రెండవ కొరింథీయులకు రాయబడిన పత్రిక మొదటి అధ్యాయము మూడు.
కనికరం చూపి తండ్రి సమస్తమైన ఆదరణను అనుగ్రహించు దేవుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు తండ్రినైనను దేవుడు స్తుతింపబడునుగాక.
ఆ ఆ ఉమ్ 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 ఉమ్
దేవుడు మమ్మును ఏ ఆదరణతో ఆదరించుచున్నాడో
ఏ ఆదరణతో ఆదరించుచున్నాడో, ఆ ఆ ఎట్టి శ్రమలలో ఉన్నవారనైనను ఆదరించుటకు ఆ
ఆ ఆదరణతో ఎట్టి శ్రమలలో ఉన్నవారినైనను ఆదరించుటకు శక్తి గలవారు మగునట్లు ఆయన మా శ్రమ అంతటిలో మమ్మును ఆదరించుచున్నాడు.
Amen, hallelujah. God has a purpose. ప్రతి సమస్య వెనుక, ప్రతి శ్రమ వెనుక దేవుని యొక్క ఉద్దేశం దాగి ఉంటుంది. ఎందుకు? మీరు ఎలాగైతే సఫర్ అయ్యారో, శ్రమ పొందారో, శ్రమలో ఉన్న బాధలు, దుఃఖాలు, అవమానములు, దానికి ఆశీర్వాదం ఏమిటో మీరు తెలుసుకున్నారు కాబట్టి దేవుడు మిమ్మల్ని ఏ రీతిగా అయితే ఆదరించాడో ఆ శ్రమల గుండా వెళ్ళే వారిని కూడా మీరు ఆదరించాలి. దాని యొక్క ఉద్దేశము వెనక దాగి ఉన్న విషయం ప్రియులారా. సో అందుకు దేవుడు మన యొక్క జీవితంలో శ్రమలు అనుమతిస్తాడు ప్రియులారా. అర్థమవుతుంది ప్రియులారా? అయితే చివరిగా ఒక విషయం చెప్పి నేను ముగిస్తాను ప్రియులారా. ఎప్పుడైతే శ్రమలు వస్తాయో, నిందలు వస్తాయో, సమస్యలు వస్తాయో, మనము ప్రశ్న మార్చుకోవాలి. We need to change our question. మనం అనేక సార్లు ఏం చేస్తున్నాము? Why does God is doing these things in నా యొక్క జీవితంలో దేవుడు ఈ యొక్క శ్రమను ఎందుకు తీసుకుని వచ్చాడు? నేనే దొరికానా దేవునికి నన్ను శ్రమ పెట్టడానికి? ఇన్స్టెడ్ ఆఫ్ that, దానికి విరుద్ధముగా మనం ఒక ప్రశ్న ఏమి అడగాలంటే, Lord, what are you trying to teach through these trials and temptations? ఈ యొక్క శ్రమ ద్వారా నీవు నాకు ఏమి నేర్పగోరుచున్నావు? ఎందుకంటే మనం గమనించినట్లయితే జీవితము ఎప్పుడైతే సాదాసీదాగా సాగిపోతుందో అప్పుడు మన మన మనతో దేవుడు మాట్లాడు ప్రియులారా. ఎప్పుడైతే మనము సమస్యలు గుండా వెళ్తామో, ఇబ్బందులు గుండా వెళ్తామో, ఇ- ఆ, ఇ- ఇ- ఆ, ఇరుకునందు వెళ్తామో అప్పుడు దేవుడు మనతో మాట్లాడడానికి ఇష్టపడతాడు. అప్పుడు మనం ఏం చేస్తాము? మనం పెడ చెవిన పెడతాం. దేవుని యొక్క మాట వినడానికి మనం ఇష్టపడము. కానీ దేవుడు ఎప్పుడు మన మనకి నేర్పిస్తాడు? ఇప్పుడు సిస్టర్ గారు చెప్పారు, వా- సాక్ష్యం చెప్తూ దేవుడు మన అనేకమైన అనుభూతుల గుండా తీసుకెళ్తాడు అని వారు చెప్పారు. ఎక్స్పీరియన్సెస్ అది ఎలాగొస్తుంది? ఎప్పుడైతే మనము శ్రమల గుండా ప్రయాణమిస్తామో అప్పుడు God wants to teach us many things. అనేకమైన విషయాలు దేవుడు మనకు శ్రమల గుండా, ఇబ్బందుల గుండా నేర్పాలనుకుంటాడు. కానీ నేర్చుకుంటానికి మనము సిద్ధంగా ఉన్నాం ప్రియులారా? అది మనకు ఒక ప్రశ్న. ఈ రోజు నుంచి మనకు మైండ్ సెట్ మారుద్దాం. ఎప్పుడైతే శ్రమలు వస్తాయో, దేవా నేనే దొరికానా నీకు నన్ను శ్రమ పెట్టడానికి అని అడగకుండా, దేవా ఈ యొక్క శ్రమ నుండి నాకు నువ్వు ఏమి నేర్పాలనుకుంటున్నావు? What are you trying to teach me, Lord? నేను నీవు చెప్పిన దాన్ని నమ్మడానికి లేక దాన్ని పాటించడానికి గల శక్తిని, బలాన్ని నాకు కలుగ చేయమని దేవుని అడుగుదాం ప్రియులారా. సో అట్టి రీతిగా జీవించడానికి దేవుని యొక్క కృప మనందరికీ సహాయం చేసి దయచేయను గాక. ఆ యొక్క కొద్దిపాటి వాక్యాన్ని మనకు వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. అవకాశం ఇచ్చిన అయ్య గారికి ప్రత్యేకమైన వందనాలు తెలిపిస్తున్నాను.
చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని దైవజనుల ద్వారా ఈ పునరుద్ధాన దినాన ప్రభు మనకు అనుగ్రహించినందుకై సమస్త మహిమ ఘనత యేసయ్యకే కలుగునుగాక. హల్లెలూయా. ఇంచుమించు భువనేశ్వర్ నుండి వస్తారు. ఆనందరావు గారు తెలుగే మాట్లాడతారండి అని చెప్పారు. నేను అనుకున్నాను ఏ బార్డర్లో ఏమో ఒకవేళ కొంచెం తెలుగు వేరే విధంగా ఉంటుందేమో అనుకున్నాను. తీరా వచ్చి మా ఊరు పక్కన అయినా వచ్చారు ఇంత కలిపి ఆంధ్రాలో. పాస్టర్ గారు మాది పశ్చిమ గోదావరి జిల్లా జంగారెడ్డిగూడెం ప్రక్కన మాది. చిన్నయ్యగూడెం డానియల్ గారు, శామ్యుల్ గారు పాస్టర్ గారు ఉంటారు పెద్ద ఆయన. ఎవ్రీ ఇయర్ ఇంచుమించు two thousand six to two thousand ten ప్రతి సంవత్సరం నేను ఆ చిన్నయ్యగూడెం వచ్చేవాడిని యాన్యువల్ కన్వెన్షన్స్కి. చాలా సంతోషం. దేవునికి మహిమ కలుగును గాక. అందరం దేవునికి స్తోత్రం చెబుదాం. హల్లెలూయా. మంచిది. బయట బాక్స్లో ఆఫ్ చేసినాను ఒకసారి. ఒక చిన్న విషయాన్ని మీరు గమనించాలి. జరగబోయే క్రిస్మస్ నూతన సంవత్సర వేడుకల గురించి చాలామంది పురుషులందరినీ రమ్మన్నాను. అయితే కొంతమంది పాస్టర్ గారు మీరు ఎలా చెప్తే మేము అలా చేస్తాం, ఈరోజే అందరం కొంచెం ఈ ఆకుమడి అవి వేయడానికి మేము అందరం అవకాశాలు పెట్టుకున్నాం, కొంచెం కుదరదేమో, కానీ మీరు అందరూ మీరు ఎలాగంటే మీరు ఎలా చెప్తే మేము అలా చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పారు.
నేను పోయిన ఆదివారం కూడా చెప్పాను, ఎప్పటి మామూలుగా క్రిస్మస్ నూతన సంవత్సర వేడుకలు, ప్రేమ విందు కార్యక్రమాలు, దూరం నుండి ప్రజలు వస్తారు, విస్తారమైన జనం. ప్రతిసారి కంటే ఈసారి ఇంకా విస్తారమైనటువంటి జనులు మన దగ్గరికి వస్తారు. కొంచెం ఇక్కడ మనకి ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి ఏం చేస్తారు, ఈ మన నానాజీ గారి కాంపౌండ్లోకి దాంట్లోనికి భోజనాలు మార్చాలి. కొంచెం గుప్పిలు విప్పే వాళ్ళు కూడా ఎప్పుడో పదేళ్ల క్రితం, పదిహేను ఏళ్ల క్రితం భోజనాలకు అప్పుడు మేము రెండు వందలు ఇచ్చాం, ఇప్పుడు కూడా అలాగే ఇస్తామంటే అప్పటి రోజులు వేరు, ఇప్పటి రోజులు వేరు, వచ్చే ప్రజలు వేరు. కొంచెం పరిస్థితులన్నీ తారుమారు అయినాయి కాబట్టి, అంతా డెవలప్ అవుతుంది కాబట్టి ఈ పరిస్థితులన్నిటినీ జ్ఞాపకం చేసుకొని కొంచెం మనం పది మందికి భోజనాలు పెడుతున్నాం మన చేతుల ద్వారా, అది చాలా ఆశీర్వాదం. మనం ఖర్చు పెట్టి కొంతమందికి భోజనం పెట్టడం అది చాలా దీవెనకరం. అసలు చేయాల్సి వస్తే క్రిస్మస్కి ఒకళ్ళు, జనవరికి ఒకళ్ళు, ఒక్కొక్కళ్ళు చేసేయచ్చు. దేవుడు అంత ఆశీర్వదించాడు చాలామందిని. అయితే కొంచెం వాటి కార్యక్రమాల కొరకై ఇప్పుడు అక్కడ బయట వేయాల్సి వస్తే టెంట్ వేయాలి, టేబుల్స్ వేయాలి, చైర్స్ పెట్టాలి, కొంచెం ఖర్చు అది అధికంగా ఉంటుంది. కాబట్టి ఎవరికి వారు సహకరించి కొంచెం గుప్పిలి విప్పి ఈ కార్యక్రమాల కొరకు సహకరించాలి. ఇంకొకటి బ్రదర్స్, కొంచెం మీరు ఇలాంటి కార్యక్రమాలు జరిగినప్పుడు